హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో స్వీట్ షాప్లో దొరికేటటువంటి అటుకుల మిక్చర్ని ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హైజీనిక్గా మనకి కావాల్సినటువంటి టేస్ట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎక్కువ ఖర్చుతో కొనే పని లేకుండా ఇంట్లోనే ఏ విధంగా ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసము అయితే ముందుగా ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ఒక ప్లేట్ని తీసుకుని మనం ప్రిపేర్ చేసుకునేటటువంటి అటుకులనైతే ఈ విధంగా జల్లించుకోవాలి. మనం అటుకులతో ఎలాంటి రెసిపీస్ చేసినా కూడా డైరెక్ట్గా వేయకుండా ఈ విధంగా జల్లించుకుని ప్రిపేర్ చేసుకుంటే మనకి ఆ రెసిపీ స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకు అనేది కూడా నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో మనం తీసుకున్నటువంటి అటుకుల మొత్తాన్ని కూడా ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలా చక్కగా జల్లించుకుంటే మనకి అటుకులలో ఎటువంటి డస్ట్ అనేది అంటే పొడిలాగా ఒకటి వస్తుంది. సో అదేమీ లేకుండా చక్కగా అటుకులు అనేవి ఈ విధంగా ఉంటాయి. సో ఆ పొడి అన్నాను కదా, ఇక్కడ చూడండి మనకి పౌడర్ లాగా అయితే ఇలా జల్లించుకున్నప్పుడు ప్లేట్లోకి అయితే పడింది, చూసారు కదా. సో దీన్ని మనం చక్కగా సపరేట్ చేసుకోవాలి. ఇలా చేయకుండా మనం రెసిపీస్ చేసుకుంటే కనుక ఈ పౌడర్ అనేది రెసిపీలో ఉండిపోతుంది అండ్ టేస్టీగా ఉండవు. సో అందుకోసము అని మనం రెసిపీస్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు అటుకులని చక్కగా ఈ విధంగా జల్లించుకుని తీసుకుంటే మనకి బాగుంటుంది. సో ఇదే విధంగా తీసుకున్నటువంటి అటుకుల మొత్తాన్ని కూడా చక్కగా జల్లించుకుని పెట్టుకున్నాను. సో చూసారు కదా, ఈరోజు అయితే నేను ఈ క్వాంటిటీలో అటుకులతో ఈ మిక్చర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, అటుకులు చూపిస్తున్నాను కదా, ఇవి అయితే నేను బయట కొన్నవి కాదండి, మనకి ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా ఊర్లో. సో ఇదైతే మా అమ్మ పట్టించి పంపించారనమాట. సో అమ్మ వాళ్ళకి పొలాలు ఉన్నాయి. సో వాళ్ళకి ఏంటంటే పల్లెటూరులో ఎక్కువగా అటుకులు అనేవి ఇయర్లీ వన్స్ పట్టిస్తూ ఉంటారు. సో అవేనమాట ఇవి. మనకి కలర్లోనే తెలిసిపోతుంది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవా బయట కొన్నవా అని. ఇక అటుకులు అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే వాటిని ఫ్రై చేయటం కోసము డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే హీట్ చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి, అప్పుడే మనకి అటుకులు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. సో ఆయిల్ అనేది ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో మనం డైరెక్ట్గా అటుకులను వేయకుండా ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి, ఒక స్ట్రైనర్ పెట్టుకుని దానిలో అటుకులని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ అనేది వేయకండి, తక్కువ క్వాంటిటీలో మనం వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి అటుకులు అనేవి పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయినటువంటి అటుకులని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. సో దీంట్లో అయితే నేను టిష్యూని అయితే వేసుకున్నాను. టిష్యూ పైన మనం అటుకులను వేసుకున్నట్లయితే మనకి ఆ ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది మొత్తము కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఇదే విధంగా తీసుకున్నటువంటి అటుకులన్నింటినీ కూడా ఫ్రై చేసుకుంటాను. సో ఈ అటుకులు ఫ్రై చేసేటప్పుడు చెప్పాను కదా, ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి, అప్పుడే మనకి అటుకులు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. సో చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. అదే మనం బయట కొన్నటువంటి అటుకులు అయితే ఇంకొక రకంగా ఫ్రై అవుతాయండి. సో ఇవి ఇంట్లో I mean వీళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసుకున్నటువంటివి కాబట్టి ఈ విధంగా ఉంటాయి. అంటే కలర్ కూడా లైట్గా ఉంటుంది. అదే మనం బయట కొన్నటువంటివి అయితే చాలా ప్యూర్ వైట్లో అటుకులు అనేవి ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే అటుకులన్నింటినీ కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇదే విధంగా స్ట్రైనర్లోకి అయితే కొన్ని పల్లీలను తీసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ పల్లీలు అనేవి మనకి చక్కగా లోపల వరకు కూడా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా పల్లీలు కూడా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి అనేది మీ ఆప్షనల్ అండి. ఒకవేళ ఇష్టం లేదు అని అనుకుంటే కూడా హ్యాపీగా స్కిప్ చేయొచ్చు. కాకపోతే మధ్య మధ్యలో ఇవి కూడా తింటూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ కొబ్బరి ముక్కల్ని చిన్నగా కట్ చేశాను. ఇలా కాదు అని అనుకుంటే కొద్దిగా పొడవుగా సన్నగా కట్ చేసుకున్న వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఎండు కొబ్బరి కూడా మనకి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం కరివేపాకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆయిల్ అనేది ఆల్రెడీ బాగా వేడిగా ఉంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నా కూడా మనకి ఆ వేడికి కరివేపాకు అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. సో చూసారు కదా, కరివేపాకు అనేది ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. సో ఇంతే అండి, మనకి కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. డైరెక్ట్గా వేసేదానికంటే కూడా ఈ విధంగా స్ట్రైనర్లో వేసుకుంటే మనం తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మిక్స్చర్ని మిక్స్ చేసుకోవటానికి వెడల్పుగా ఉన్నటువంటి ఒక గిన్నెను తీసుకోవాలి. దీంట్లో మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ అటుకులు అన్నింటినీ కూడా వేసుకుంటున్నాను. సో చూసారు కదా, అటుకులన్నీ వేసిన తర్వాత దీనిలో ఫ్రై చేసి తీసుకున్నటువంటి పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే కరివేపాకు వీటన్నింటినీ కూడా దీనిలో వేసుకోవాలి. అండ్ మీకు ఇష్టం ఉంటే జీడిపప్పును కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ అలాగే కారంని కూడా వేసుకోవాలి. అండ్ వీటితో పాటుగా మంచి కలర్ కోసం అయితే కొద్దిగా పసుపును కూడా వేసుకుని మొత్తము కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనం వేసినటువంటి ఉప్పు, కారము, పసుపు అనేవి ఈ అటుకులు అన్నింటికీ కూడా పట్టేలాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను.
ఈ అటుకులు అనేవి చల్లగా అయిన తర్వాత కాకుండా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం వీటిని మిక్స్ చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి ఉప్పు కారము అనేవి ఈ అటుకులకి బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇంతే అండి, మనకి అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా మంచిగా కలర్ఫుల్గా అయితే మనకి మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మనకి ఇది కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి ఇది కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత దీనిని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి చాలా ఫ్రెష్గా అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇక్కడ చూడండి, నేనైతే ఈ అటుకులు అనేవి కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఒక కంటైనర్లోకి అయితే తీస్తున్నాను. సో ఈ విధంగా అంటే మనకి గాలి అనేది ఏమీ వెళ్లకుండా టైట్గా ఉండేటటువంటి కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి మెత్తబడకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. సో చూడండి, ఈ విధంగా ఒక ఎయిర్ కంటైనర్లోకి మనం స్టోర్ చేసుకున్నట్లయితే చాలా రోజుల వరకు ఈ అటుకులు అనేవి మనం ఇప్పుడు ఏ విధంగా ఫ్రెష్గా టేస్ట్ చేస్తామో అంతే ఫ్రెష్ టేస్ట్తో ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, బాగుంటాయి కూడా. సో ఇంతే అండి, చూసారు కదా అటుకులతో టేస్టీగా ఇంట్లోనే మిక్చర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. మనం వీటిలో వేసినటువంటి ఈ కొబ్బరి ముక్కలు కానీ పల్లీలు కానివ్వండి, ఈ మిక్చర్కి ఎంతో టేస్టీని అయితే ఇస్తాయన్నమాట. పల్లీలు అనేవి మధ్య మధ్యలో తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మనం అటుకులు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట అటుకులు కూడా. సో తినే కొద్దీ మనకి ఇంకా తినాలి అని అనిపిస్తుంది. ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి ఈ రెసిపీ అనేది. డీప్ ఫ్రై కదా, అన్హెల్దీ అని అనుకోవచ్చు, బట్ మనం బయట ఎక్కువగా కొంటూనే ఉంటాము ఇలాంటివి. సో బయట వాళ్ళు ఎలాంటి ఆయిల్తో యూజ్ చేస్తారో తెలియదు కాబట్టి మనం ఇంట్లోనే మంచిగా ఆయిల్తో తక్కువ నూనెతోనే మనం డీప్ ఫ్రై చేసుకుని ఈ విధంగా ఒక్కసారి మిక్చర్ని ప్రిపేర్ చేసుకుంటే మనకి నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. సో ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ అంతేకాకుండా పిల్లలకి స్నాక్స్ లాగా కూడా వీటిని బాక్స్లో పెట్టడానికి బాగుంటుంది. అండ్ వాళ్ళు కూడా ఫుల్గా లాగించేస్తారనమాట, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో డబ్బులు పెట్టి బయట కొనేదానికంటే ఇంట్లోనే ఈజీగా హైజెనిక్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ అటుకుల మిక్చర్ మీకు కూడా షేర్ చేశాను కదా. ఈ రెసిపీ అనేది మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో అయితే షేర్ చేయండి. సో ఇదేనండి ఈరోజు మన రెసిపీ అయితే. ఈ అటుకుల మిక్చర్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.